Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీలోని కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి, లేటెస్ట్గా వచ్చినటువంటి పాలిటీకి సంబంధించి. అయితే ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీ, హిస్టరీ, ఎకానమీకి సంబంధించి ఇతర విషయాలకు సంబంధించిన ఎంసీక్యూలు డిస్కస్ చేస్తున్నామండి. మీకు పూర్తిగా థీరీ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లో కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్ అయినా సరే లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. రీసెంట్గా ఇండియన్ ఎకానమీ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. అంటే already Venkatesh Paramantula sir Telugu medium classes ఉన్నాయి, అవి మీకు ఇస్తున్నాము. నేను బైలింగ్వల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న మీకు unauthorised plan holiday and other plans అయితే మీకు చెప్పడం జరిగింది. ఈరోజు రిమైనింగ్ చెప్తాము. ఆ తర్వాత National Income ఒక్కొక్క టాపిక్ కూడా మనం యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఓకే, యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు అన్నీ ఉంటాయి. పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ అన్నీ ఉంటాయి. ఒక జాగ్రఫీ మినహాయిస్తే మిగతా మూడు సబ్జెక్ట్స్ కూడా నేను చెప్పాను. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతీయ వాయుయాన్ విధేయక్ బిల్లుకి సంబంధించి సరికానిది ఏది? ఓకే, భారతీయ వాయుయాన్ ఓకే విధేయక్ బిల్లుకి సంబంధించి సరికానిది ఏది? డెఫినెట్గా దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందంటే ఇక్కడే మనకు అర్థమైపోతుంది. వాయుయాన్ అంటే ఏంటంటే మనకి సివిల్ ఏవియేషన్కి సంబంధించింది, అంటే పౌర విమానయానికి సంబంధించింది అనమాట. సో దీనికి సంబంధించిన మినిస్టర్ ఎవరంటే మనకి రామ్మోహన్ నాయుడు గారు అనమాట. ఆయన బిల్లు అయితే పెట్టడం జరిగింది లోక్సభలోని. మరి చూడండి ఇక్కడ దీనినంట aircraft act nineteen hundred thirty four స్థానంలో ప్రవేశపెట్టారంట. అంటే మనకి ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్ వచ్చింది ninety years back nineteen hundred thirty ఫోర్లో, దాని స్థానంలో కొత్త చట్టం అంటే ఇది. నెక్స్ట్ పౌర విమానయాన రంగంలో సులభతర వాణిజ్య పద్ధతులు అమలు చేసేందుకు ఉపయోగపడుతుంది. ఏదైతే మనకి ఫ్రీ ట్రేడ్, ఈజీ ట్రేడ్ ఏదైతే ఉంటుందో ఇందులో విమానయాన రంగంలో ఈజీ ట్రేడ్ చేయడం కోసం మనకి ఇది ఉపయోగపడుతుందంట. ఆన్లైన్లో ఫిర్యాదుల స్వీకరణకు సంబంధించి ఒక మెకానిజం కూడా డెవలప్ చేస్తారంట దీని ప్రకారం. అంటే ఏదైనా ఛార్జీలు పెరగడం గురించి కానీ ఏదైనా సరే ఎనీ కైండ్ ఆఫ్ కంప్లైంట్ అండి, ఏదైనా సరే కంప్లైంట్స్ ఇవ్వాలనుకుంటే దానికి సంబంధించిన మెకానిజంని ఇంకా బాగా డెవలప్ చేయడం కోసం కూడా ఈ బిల్లులో మనకి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఈ చట్టం ద్వారా హెలికాప్టర్ పరిశ్రమకు కూడా భారీగా ఊతం లభిస్తుంది. దాదాపు రెండు వందల యాభై హెలికాప్టర్లు ఉన్నాయని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. అయితే ఇంకా హెలికాప్టర్లకు సంబంధించినటువంటి ఏదైతే ప్రొడక్షన్ కానీ లేదంటే దానికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఉందో దాంట్లో కూడా మంచి డెవలప్మెంట్స్ ఉంటాయని చెప్పేసి చెప్తున్నారండి. సో పైవేవి కాదంటే ఇవన్నీ కరెక్టే, అంటే నాలుగు స్టేట్మెంట్లు కరెక్టే. ఒకసారి చూద్దాం బిల్లు. చూడండి, భారతీయ వాయుయాన్ విధేయక బిల్లుకు లోక్సభ ఫస్ట్ ఆమోదించింది. తర్వాత రాజ్యసభ ఆమోదించాక President of India గారు కనుక సిగ్నేచర్ అసెంట్ ఇస్తే అది మనకి చట్టంగా మారుతుందన్నమాట. చూడండి ఇక్కడ పౌర విమానయాన రంగంలో సులభతర వాణిజ్య పద్ధతులను అమలు చేసేందుకు ఉద్దేశించినటువంటి భారతీయ వాయుయాన విధేయక బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. తొంభై సంవత్సరాల క్రితం అంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో వచ్చిందనమాట. ఆ చట్టాన్ని రద్దు చేసి ఈ బిల్లుని కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. దీన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు లోక్సభలో ఈ బిల్లుని ప్రవేశపెట్టారు. విమాన ఛార్జీల యొక్క పెరుగుదలతో సహా ఇతర అంశాల్లో పౌరుల నుంచి ఫిర్యాదుల స్వీకరణకు ఆన్లైన్ మెకానిజాన్ని ఈ బిల్లులో ఓకే మెరుగుపరిచామని తెలిపారనమాట. అయితే ఛార్జీల విషయంలో విమానయాన సంస్థలు ప్రజలకు సమాన అవకాశాలు ఉండాలన్నది ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఏదైతే ఛార్జీల విషయంలో మనకి ఉడాన్ అని ఒక స్కీమ్ ఉందండి, ఓకే ఉదయ్ దేశ్ కా నాగరిక్ అభియాన్ అనుకుంటా. ఓకే, అదేంటంటే మనకి మినిమం ఛార్జ్ అనేది అంటే మ్యాక్సిమం అన్నట్టు ప్రతి ఒక్కరు వెళ్ళే విధంగా రెండు వేల ఐదు వందలు అంతా మనకి ఛార్జ్ అయితే పెడుతూ అందరికీ విమానంలో సదుపాయాలు కల్పించే విధంగా అనమాట ఒక బిల్లుని తీసుకొచ్చారు మనకి యాక్చువల్లీ. ఓకే, సో అలా అనమాట యాక్చువల్లీ అలాంటివి కొత్త కూడా తీసుకొస్తారు ప్రోగ్రామ్స్. అలాగే ఆత్మనిర్భర్ భారత్, ఆత్మనిర్భర్ భారత్ అంటే అర్థం ఏంటి? మన దేశంలోనే తయారీ రంగాన్ని డెవలప్ చేసుకోవడం అనమాట మనకి. ఓకే, అయితే పెద్దపీట వేస్తూ డిజైన్ మరియు తయారీకి సంబంధించిన నిబంధనలు పొందుపరిచినట్లు చెప్పారు. బిల్లుకు మూజువాణి ఓటుతో లోక్సభ ఆమోదం తెలిపింది. మూజువాణి ఓటు అంటే మనం మనం చెప్పుకున్నాం మన వాయిస్ ఓట్ అనమాట. దీన్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారని నిలబడి వాళ్ళు ఎస్ అని చెప్తే దాన్ని కౌంట్ చేస్తారనమాట యాక్చువల్లీ. అలాగే నో అని చెప్పినా కూడా కౌంట్ చేసి రెండిట్లో ఏది ఎక్కువ ఉందో దాని ప్రకారం బిల్లును ఆమోదించడం జరుగుతుంది. అయితే ఈ బిల్లు ద్వారా హెలికాప్టర్ పరిశ్రమ కూడా భారీ ఊతం లభిస్తుందని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ప్రస్తుతం దేశంలో రెండు వందల యాభై హెలికాప్టర్లు సేవలు అందిస్తున్నాయంట. దేశీయ డిజైన్ మరియు తయారీ రంగానికి ప్రోత్సాహం కూడా లభిస్తుందని చెప్పారనమాట. సో బిల్లులో కొంత భాగం మాత్రమే హిందీలో ఉందని, మిగతా ఎక్కువ పార్ట్ అంతా కూడా ఇంగ్లీష్లో ఉందని కూడా చెప్పడం జరిగింది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఇది టర్మ్ ఇంపార్టెంట్. ఓకేనండి, వాయుదాన్, ఓకేనండి, వాయుయాన్ విధేయక బిల్ అనమాట. ఇటీవల సివిల్ ఏవియేషన్కి సంబంధించి నూతనంగా పార్లమెంట్ చేసిన చట్టం ఏంటని అడిగితే మనం ఇది పెట్టచ్చు. ఓకేనండి, ఆ బిల్లుకి సంబంధించి అంటే ఏ ఏ మనకి ఏ శాఖకి సంబంధించినటువంటి బిల్లు వస్తే ఆ శాఖ మంత్రి సభలో ప్రవేశపెడతారు వాస్తవానికి. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఇటీవల సుప్రీంకోర్టు ఆడిటోరియంలో ప్రదర్శించినటువంటి సినిమా ఏంటంట? ఓకేనండి, మనకి రీసెంట్గా అనమాట సుప్రీంకోర్టు ఆడిటోరియంలో అంటే డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా అనమాట ఓకే ఒక సినిమాని వేశారండి. ఏంటి ఆ సినిమా అంటే twelfth fail, Laapataa ladies, Jai Bhim and Bhaag Milkha అండి. సో లాపతా లేడీస్ అనమాట. ఇది వాస్తవానికి తీసుకుంటే రెండు వేల ఒకటిలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా తీసుకొని తీశారండి. సో పెళ్ళైనటువంటి రెండు జంటలు ఏవైతే ట్రైన్లో వెళ్తుంటాయో సో అమ్మాయిలు అనమాట మారిపోతారు యాక్చువల్లీ, అంటే ముసుగని అంటే వేసుకోవడం వలన. ఓకే, ముసుగు అనేది ఉండడం వల్ల ఏంటంటే ఆ ఫేస్ కట్లు తెలియక అనమాట ఒకళ్ళు అంటే ఒకళ్ళ ఫ్యామిలీలోకి ఇంకోళ్ళు వెళ్ళిపోతారు అనమాట యాక్చువల్లీ. సో తర్వాత జరిగిన సంఘటనల ఆధారంగా అనమాట ఈ సినిమా అయితే తీయడం జరిగిందండి. సో ఇది చాలా మంచి పేరు తెచ్చుకుంది. తుండి లాపతా లేడీస్ అనమాట. దేశ అత్యున్నత న్యాయస్థానం శుక్రవారం అరుదైన సందర్భానికి వేదికైంది. సుప్రీంకోర్టు డెబ్బై ఐదు సంవత్సరాల వేడుకలో భాగంగా నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమాల్లో ఓకే శుక్రవారం సాయంత్రం అడ్మినిస్ట్రేషన్ భవనంలో సి బ్లాక్లో గల ఆడిటోరియంలో లాపతా లేడీస్ సినిమాను ప్రదర్శించారు. ఓకే, ఈ చిత్రాన్ని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డి వైవి చంద్రచూడ్తో సహా వై వై చంద్రచూడ్తో సహా ఇతర న్యాయమూర్తులు, వారి కుటుంబ సభ్యులు, రిజిస్ట్రీ అధికారులు అందరూ చూశారంట. ఈ స్క్రీనింగ్ చిత్ర నిర్మాతల్లో ఒకరైన ప్రముఖ నటుడు అమీర్ ఖాన్, దర్శకులు కిరణ్ రావులు విచ్చేశారండి. సో అమీర్ ఖాన్ గారు కూడా వచ్చారనమాట యాక్చువల్లీ, ఎందుకంటే వన్ ఆఫ్ the producers అనమాట ఆ ఫిల్మ్కి. ముందుగా వచ్చి కోర్టులో వాదనలు వింటూ కూర్చున్న అమీర్ ఖాన్ను ఉద్దేశించి జస్టిస్ చంద్రచూడ్ గారు అనమాట ఒక జోక్ అయితే వేయడం జరిగింది. ఏంటంటే కోర్టులో తొక్కిసలాట తరహా పరిస్థితిని నేను కోరుకోవట్లేదు, కానీ సినిమా ప్రదర్శన కోసం ఇక్కడ విచ్చేసిన అమీర్ ఖాన్కి స్వాగతం చెప్తున్నామని ఒక జోక్ అయితే వేశారనమాట. ఏంటంటే జనరల్గా ఏంటంటే ఎక్కడికైనా సినిమా స్టార్స్ వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా అనమాట చమత్కరించడం జరిగింది. రైట్, ఓకేనండి. సో ఇదేంటంటే మరి ఈ సినిమా రెండు వేల ఒకటి కాలపు చిత్రకథ అండి. గ్రామీణ ప్రాంతానికి చెందిన ఇద్దరు నవవధువులు రైలు ప్రయాణంలో అనుకోకుండా తారుమారైనటువంటి సంఘటన ఇతివృత్తంగా తెరకెక్కించారు. చాలా రివ్యూస్ కూడా వచ్చాయి దీనికి సంబంధించి. ఓకే, మరి మిగతా సినిమాలు కూడా అన్ని ఇన్స్పిరేషనల్ ఫిల్మ్స్ యాక్చువల్లీ. భాగ్ మిల్ఖా కానీ, జై భీమ్ కానీ, లేదంటే ట్వెల్త్ ఫెయిల్ కానీ. ట్వెల్త్ ఫెయిల్ అయితే ప్రతి ఆస్పిరెంట్ చూడాల్సిన సినిమా అండి యాక్చువల్లీ. ఎవరైతే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చూడాలి. ఇది మనోజ్ కుమార్ శర్మ గారికి సంబంధించిన బయోపిక్ ఇది. ఆయన ఇప్పుడు ఐపీఎస్గా చేస్తున్నారు, ఒక ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యారు ఆయన యాక్చువల్లీ. ఓకే, సో చాలా చాలా మంచి ఫిల్మ్ ఇది. మీకు కనుక టైం ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా సరే చూడాల్సిన సినిమా అనమాట ఇది actually, twelfth fail cinema. Okay, అలాగే పుస్తకాల్లో తీసుకుంటే నేను చాలాసార్లు ఇదివరకు మన ఒకసారి క్లాసెస్ చెప్పినప్పుడు కూడా నేను సజెస్ట్ చేశాను. ఓకే, మీరు స్త్రీలు కాగలరని ఒక పుస్తకం ఉంటుందండి, మీకు ఎవరికైనా వీలైతే చదవండి. మీరు శ్రీ అద్దంకి శ్రీధర్ బాబు గారని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనమాట, ఆయన రాశారు. ఆయన యొక్క ఎలా అయితే ఆయన ప్రిపరేషన్ ఎలా జరిగింది అన్నది ఒక పుస్తకంలో రాశారు. మీకు పాసిబిలిటీ ఉంటే అది చదవండి, ఎక్కడైనా మీకు లైబ్రరీలో దొరికిన లేదా మీరు కొనుక్కున్నా సరే చదవండి. చాలా మంచి పుస్తకం అది కూడా, మంచి ఇన్స్పిరేషనల్ బుక్ అనమాట. చూడండి, ఇటీవల ఎన్ని రాజ్యసభ ఉప ఎన్నికల స్థానాలకి కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చింది? ఓకే, మనకేంటంటే ఎక్కడ ఉప ఎన్నికలు ఎప్పుడు ఎలా జరుగుతాయి ఉప ఎన్నికలు అంటే సాధారణంగా ఎలక్షన్స్ మూడు రకాలు ఉంటాయి. ఒకటి జనరల్ ఎలక్షన్స్, రెండోది మనకేంటంటే బై ఎలక్షన్స్ ఒకటిను, తర్వాత వచ్చేసి మనకి మిడ్ టర్మ్ అంటే మధ్యంతర ఎన్నికలు, మూడు ఉంటాయి యాక్చువల్లీ. సో బై ఎలక్షన్స్ అంటే ఏంటి? జనరల్ ఎలక్షన్స్ అంటే టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత జరిగేవి, ఐదేళ్ళకి ఒకసారి లోక్సభకు కానీ అసెంబ్లీలకు కానీ. ఈవెన్ రాజ్యసభకు కూడా ఏంటంటే మొత్తం స్థానాలు ఖాళీ అవుతాయి కదా, వన్ థర్డ్ ఖాళీ అవుతాయి ప్రతి రెండేళ్ళకి ఒకసారి, అప్పుడు జరుగుతాయి జనరల్ ఎలక్షన్స్ రాజ్యసభకి. అలా కాకుండా మనకి మధ్యంతర ఎన్నికలు అయితే రాజ్యసభకు ఉండవు, ఎందుకంటే మధ్యంతర ఎన్నికలు దేనికి జరుగుతాయి అంటే కేవలం రద్దయ్యే సభకే జరుగుతాయి. ఎందుకంటే రాజ్యసభ is permanent house కాబట్టి రాజ్యసభకు మధ్యంతర ఎన్నికలు ఉండవు. సో సాధారణంగా లోక్సభకి శాసనసభలకి మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇండియాలో ఫస్ట్ టైం లోక్సభకి అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో జరిగాయి మధ్యంతర ఎన్నికలు, అంటే ఐదేళ్ల పదవీ కాలం ముందుగుండానే రద్దు అవుతాయి. మరి ఉప ఎన్నికలు అంటే అర్థం ఏంటి? ఎవరైనా సరే రాజీనామా చేస్తే ఆ ప్లేసులు ఖాళీ అవుతాయి కదా, అక్కడ జరిగేవే ఉప ఎన్నికలు అనమాట యాక్చువల్లీ. మరి ఎన్ని స్థానాలకు ఇచ్చిందంటే పన్నెండు, ఇరవై, పదిహేను, పది అండి, ట్వెల్వ్ అండి. ఓకే, ట్వెల్వ్ ప్లేసెస్కి అనమాట. ఎందుకంటే ఇందులో కొంతమంది మన జరిగిన లోక్సభ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి గెలవడం వల్ల వాళ్ళ యొక్క రాజ్యసభ స్థానాలకి ఓకే రెసిగ్నేషన్ ఇచ్చారనమాట. సో కాబట్టి ఆ స్థానాలు ఖాళీ అయితే దానికి ఎన్నికలు అవుతున్నాయి. ఇంకొన్ని కారణాలతో కొంతమంది ఇందులో తెలంగాణలో కూడా ఖాళీ అయినటువంటి స్థానానికి కూడా ఎలక్షన్ అవుతుందండి, తెలంగాణలో కూడా ఒక స్థానం ఉంది. నెక్స్ట్ రాజ్యసభలో పన్నెండు స్థానాల్లో ఉప ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మరి ఎవరు పెడతారు ఎలక్షన్స్ అంటే చూడండి, భారతదేశంలో President of India, vice president, అలాగే Lok Sabha, Rajya Sabha, legislative assembly, legislative council అన్నింటికి కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషనే పెడుతుంది. స్థానిక సంస్థలకు మాత్రం స్టేట్ ఎలక్షన్స్ పెడతాయి. స్థానిక సంస్థలు అంటే మనకి జిల్లా పరిషత్ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు, అలాగే పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎన్నికలు, ఇవన్నీ కూడా ఏంటంటే అంటే మనకి లోకల్ మనకి ఏదైతే మనకి election commission of India state ఉంటుందో పెడతారు. టూ ఫార్టీ త్రీ కే ప్రకారం ఉంటుంది మనకి ఎలక్షన్ కమిషను. అలాగే సెంట్రల్ లెవెల్లో అయితే మనకి article number three twenty four ప్రకారం ఉన్నటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పెడుతుందండి. మరి తెలంగాణ సహా తొమ్మిది రాష్ట్రాలకు చెందిన ఈ ఖాళీలకు సంబంధించి సెప్టెంబర్ మూడో తారీఖున ఎలక్షన్స్ ఉన్నాయంట. ఓకే, ఎన్నికల సంఘం విడుదల చేసింది. అదే రోజు సాయంత్రం ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఎన్నికలకు సంబంధించి ఈ నెల పద్నాలుగు నోటిఫికేషన్ విడుదలవుతుంది. పద్నాలుగు అంటే ఇప్పుడు మనకి కమింగ్ డేస్లో, అంటే ఇప్పుడు వీళ్ళు ఆగస్టు పది కాబట్టి మరో ఫోర్ డేస్లో వస్తుంది. నామినేషన్లకు ఇరవై ఒకటో తేదీ చివరి తేదీ అంట. సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యసభ సభ్యులు పీయూష్ గోయల్, సర్బానంద్ సోనోవాల్, జ్యోతిరాదిత్య సింధియా, కామాఖ్య ప్రసాద్, తసా మిసా భారతి, వివేక్ ఠాకూర్, దీపేంద్ర సింగ్ హుడా, ఓకే ఉదయన్ రాజ్ భోస్లే, కేసీ వేణుగోపాల్, విప్లవ్ కుమార్ దేవ్ లోక్సభకి ఎన్నికయ్యారు. సో వాళ్ళ యొక్క రాజీనామాల వలన ఏమైందంటే ఇక్కడ రాజ్యసభలో ఖాళీలు వచ్చాయన్నమాట యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ తెలంగాణలో తీసుకుంటే బారాస తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి కె కేశవరావు గారు రాజీనామా చేసి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడంతో, అలాగే ఒరిస్సాలోని ఎంపీ మమతా మహంత తన పదవికి రాజీనామా చేయడంతో, పార్టీకి రాజీనామా చేయడంతో అక్కడ రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి అనమాట. ఓకే, సో డెఫినెట్గా ఏది వచ్చినా సరే దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అంతా మనం తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ఊపిరితిత్తుల వ్యాధులకు కారణమయ్యే పరిశ్రమలను పరిశీలించమని ఇటీవల సుప్రీంకోర్టు ఎవరిని ఆదేశించింది? ఓకే, ఏదైతే మన లంగ్స్ ఏవైతే ఉంటాయో, ఊపిరితిత్తులు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిన డిసీజులకి కొన్ని పరిశ్రమలు కారణమవుతున్నాయి. సో వాటిని ఒకసారి పరిశీలించండి, వాటికి సంబంధించి నివేదికలు ఇవ్వండి అని చెప్తూ ఎవరికి సుప్రీంకోర్టు ఈ మధ్య ఆదేశించిందంటే కేంద్ర ప్రభుత్వానికి చెప్పిందా, లేదా రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పిందా, లేదా ఎన్జీటీ అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి చెప్పిందా, లేదా పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆదేశించిందంటే ఎన్జీటీ. భారతదేశంలో మనకి ఎన్జీటీ ఉంది, ఇది రెండు వేల పది నుంచి ఉందండి, ట్రిబ్యునల్ అనమాట. గ్రీన్ ట్రిబ్యునల్ అంటే అర్థం ఏంటి? భారతదేశం యొక్క వాతావరణం ఏదైతే ఉందో గ్రీనరీగా ఉండేందుకు, ఓకే అంటే వాతావరణం అనేది పచ్చగా ఉండేందుకు, ఓకే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎక్కడైనా సరే కలుషితమైనటువంటి పొగలు కానీ రావడం కానీ వాటి మీద అనమాట. అంటే ఏ ఫ్యాక్టరీల నుంచి కానీ ఎక్కడైనా వచ్చినా ఏ కైండ్ ఆఫ్ ఇష్యూస్ జరిగినా ఏదైనా సరే మనకి ప్రాజెక్టులు నిర్మిస్తున్నప్పుడు కానీ దానివల్ల ఏదైనా సరే పర్యావరణానికి హాని జరిగితే ఓకే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. అండ్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. సో అలా ఈ పరిశ్రమల వల్ల ఏదైతే ఊపిరితిత్తులకు సమస్యలు వస్తున్నాయో ఓకే ఆ పరిశ్రమలు మీరు కొంత పరిశీలించండి అని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి చెప్పడం జరిగింది. చూడండి, దేశంలో దీర్ఘకాల ఊపిరితిత్తులు, దీన్నే సిలికోసిస్ అంటారంట. దీనికి కారణమవుతున్నటువంటి సిలికాన్ ధూళి ఏదైతే సిలికాన్ ఉందో దానివల్ల అనమాట వస్తుంది. ఈ ధూళిని వెదజల్లే పరిశ్రమలను, ఇండస్ట్రీని పరిశీలించాలని ఎన్జీటీ జాతీయ హరిత ట్రిబ్యునల్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ప్రమాదకరమైనటువంటి సిలికాన్ ధూళి కట్టడికి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కాలుష్య నియంత్రణ మండళ్లపై ఉంది అని కూడా తెలిపింది. అయితే అవి సరైన చర్యలు తీసుకుంటున్నా లేదా పరిశీలించాలని జస్టిస్ విక్రమనాథ్, జస్టిస్ ప్రసన్న బాలాచంద్ర వరాలే సభ్యులుగా ఉన్నటువంటి ధర్మాసనం చెప్పడం జరిగింది బుధవారం. People's Rights Social Research Centre సంస్థలు రెండు వేల ఆరులో వీళ్ళు వేసినటువంటి పిటిషన్ బేస్ చేసుకొని మనకి ఓకేనండి సుప్రీంకోర్టు అనమాట ఈ ఆర్డర్స్ అయితే పాస్ చేయడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, సముద్ర ఉత్పత్తుల మరియు ఎగుమతుల ప్రాధికార సంస్థ ఎంపెడా. ఓకేనండి, ఎంపెడా అంటే అర్థం ఏంటంటే మనకి ఇక్కడ చూడండి ఇక్కడ okay Marine Products Export Development Authority అనమాట. ఓకేనండి, Marine Products Economical Development Authority. మరి ఒకటే సారీ అండి ఎక్స్పోర్ట్స్ డెవలప్మెంట్ అనమాట. మరి ఎంపెడాకి సంబంధించి ఇది ఏ సంవత్సరంలో ఏర్పడేది, న్యూస్లోకి వచ్చింది అందుకని మీకు ఇచ్చాను. Nineteen hundred ninety one, nineteen hundred eighty five, nineteen seventy two and two thousand అండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అండి ఇది ఏర్పాటైందనమాట. మరి ఇప్పుడు ఎందుకు సార్ మనం చెప్తున్నామనంటే సముద్ర ఉత్పత్తుల ఎగుమతులకు సంబంధించిన ప్రాధికార సంస్థ సభ్యుడిగా జనసేన ఎంపీ ఓకే వల్లభనేని బాలశౌరి ఎన్నికయ్యారనమాట.
ఈ సంస్థలోని రెండు స్థానాలు ఉంటే ఎలక్షన్స్ జరిగాయి. ఈ రెండు స్థానాలకు మొత్తం ఐదుగురు పోటీ పడ్డారంట. చివరిలో ముగ్గురు వెనక్కి తగ్గడంతో ఓకే దీంతో పాటు బాలశౌరి గారితో పాటు కేరళకు చెందినటువంటి కాంగ్రెస్ సభ్యుడు హిబీ ఈడెన్ వీళ్ళిద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నికారంట. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పడినటువంటి ఎంపెడా అనేది ఎవరి అండర్లో ఉంటుందంటే కేంద్ర వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో ఉంటుందంట. ప్రపంచ నలుమూలలకు నాణ్యమైనటువంటి భారతీయ సముద్ర ఉత్పత్తులను ఎగుమతి చేయడమే దీని లక్ష్యం. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలకు అనమాట నాణ్యమైనటువంటి మెరైన్ ప్రొడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేయడమే దీని యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. సో ఎంపెడా అనేది మనకి ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ టూలో స్టార్ట్ అయిందనమాట. ఎంపెడా అంటే ఒకసారి చూద్దాం చూడండి చూడండి మనకి ఎంపెడా అంటే చూడండి ఇక్కడ Machilipatnam M P Balashowry has been elected as member of Marine Products Export Development Authority MPEDA అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి. ఓకే అలాగే సో ఇక్కడ ఏంటంటే మనకి సంపన్న శ్రేణికి వర్తింపచేయము. సుప్రీంకోర్టు ఇటీవల ఆగస్టు ఒకటో తారీఖున ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయండి అని చెప్పేసి రాష్ట్రాలకు కూడా చెప్పిందనమాట. అంటే మీరు బీసీ వర్గీకరణ స్టేట్ లెవెల్లో ఎలా జరుగుతుందో, అంటే ఓబీసీ వర్గీకరణ లేదు, బీసీ వర్గీకరణ ఎలా చేస్తున్నారో ఎస్సీ వర్గీకరణ కూడా మీరు చేయొచ్చు, రాష్ట్రాలకు అధికారం ఇస్తూ సుప్రీంకోర్టు అనమాట తీర్పు ఇవ్వడం జరిగింది ఆగస్టు ఒకటో తారీఖున. అయితే దీని మీద చర్చించినటువంటి కేంద్ర క్యాబినెట్ ఏంటంటే ఓకే ఏదైతే క్రిమీ లేయర్ పరిధి ఉందో దాన్ని మేము మార్చట్లేదు. అంటే క్రిమీ లేయర్ అంటే అర్థం ఏంటంటే ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఓకే ఒక సర్టెన్ లిమిట్ అనమాట. సంవత్సరంలో ఎంత ఆదాయం వస్తే వాళ్ళకి రిజర్వేషన్ వర్తించదు అనే కాన్సెప్ట్ అనమాట. యాక్చువల్లీ దాన్ని క్రిమీ లేయర్ అంటారు. యాక్చువల్లీ ఈ క్రిమీ లేయర్ విధానాన్ని వర్గీకరణ చేసినప్పటికీ కూడాను షెడ్యూల్ కాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్స్కి వర్తించట్లేదు. ఓకేనండి, మేము వర్తింప చేయట్లేదు అని చెప్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు అనమాట ఆదేశించలేదు కానీ సలహా ఇచ్చింది అనమాట ఇలా చేయండి అని. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్పిందంటే మేము క్రిమీ లేయర్ని వర్తింప చేయట్లేదని చెప్తూ నిర్ణయం తీసుకుంది. చూడండి ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగ విధానం ప్రకారమే కోటా ఉంటుంది, సుప్రీంకోర్టు సూచన పరిగణలోకి తీసుకోము. ఇక్కడ మీకు చాలా డౌట్ ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఒకవేళ ఫాలో అవ్వకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది కదా సార్ అన్నారు. అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే తప్పనిసరిగా చేయమని చెప్పిందా సుప్రీంకోర్టు అంటే క్రీమీ లేయర్ గురించి, లేదంటే కేవలం సలహా అంటే సూచన అన్నారు కాబట్టి సూచన ఇచ్చిందంటే సూచన ఇస్తే అది పాటించడం పాటించకపోవడం గవర్నమెంట్కి సంబంధించిన విషయం మీద ఉంటుంది. కానీ తప్పనిసరిగా ఇచ్చారనుకోండి అప్పటికి పాటించే అవకాశం లేకపోతే ఏం చేస్తారంటే దాన్ని పార్లమెంట్లో అనమాట సవరణ చేసుకోవచ్చు. ఓకేనండి, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కనుక కేంద్ర ప్రభుత్వం కనుక ఇది ఫాలో అవ్వడం అనేది కొంతవరకు ఇబ్బందికరమైన విషయం కానీ లేదంటే ఫండమెంటల్ రైట్స్కి ఎగనెస్ట్గా ఉంటుందని భావిస్తే ఓకేనండి దాన్ని రాజ్యాంగ సవరణ కానీ లేదంటే పార్లమెంట్ చట్టం ద్వారా చేయొచ్చు అనమాట. ఒకసారి చూద్దాం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంపన్న శ్రేణిని వర్తింప చేయకూడదని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. ఈ అంశంలో సుప్రీంకోర్టు చేసినటువంటి సూచనలను పరిగణలోకి తీసుకోకూడదని నిశ్చయించింది. శుక్రవారం రాత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో విస్తృతంగా చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారనమాట. ఓకే, రిజర్వేషన్ల విషయంలో సుప్రీంకోర్టు ఈ నెల ఒకటో తేదీన తీర్పిచ్చింది. అందులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై కొన్ని సూచనలు చేసింది. దీనిపై మంత్రివర్గ సమావేశంలో ఒక విస్తృత చర్చ జరిగింది. చివరికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో స్పష్టం చేసిన విధానానికి సంపూర్ణంగా కట్టుబడి ఉండాలని కేబినెట్ తీర్మానించిందంటూ మనకి అశ్విని వైష్ణవ్ గారు అనమాట చెప్పడం జరిగింది. ఓకేనండి. సో ఇది మనకి ఈ రోజు న్యూస్ పేపర్లో పడింది. అండ్ అలాగే ఓకే, సో మిగతా ఏంటంటే మనకి ఈ వీక్లో వచ్చినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ అనమాట. సో మీకు కనుక మన క్లాసెస్ అండర్స్టాండ్ అవుతుంటే మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మీకు ఎంసీక్యూ ఫార్మేట్లోని అలాగే మీకు థియరిటికల్ ఫార్మేట్లో కూడా మీకు కరెంట్ రిలేటెడ్ డేటా అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే మీరు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ ప్రతి సబ్జెక్ట్ కావాలనుకుంటే మన దాంట్లో each subject hundred and ninety nine six months అనమాట. అలాగే కంబైన్డ్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి టూ నైంటీ నైన్కి, మూడు సబ్జెక్టులు three ninety nine, four subjects అయితే ఫోర్ నైంటీ నైన్ ఇలా ఉంటుంది. అలాగే పాలిటీ ఎవరికైనా ఓన్లీ ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ మాత్రమే కావాలని అనుకుంటే హండ్రెడ్ రూపీస్కి ఒక కోర్స్ ఉందన్నమాట. అందులో మీరు జాయిన్ అవ్వండి, అది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అందులో కొన్ని ట్రిక్స్తో పాటుగా ఓకే మనకి one to three hundred ninety five ఆర్టికల్స్ని ఒక్కొక్కటి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, అందులో చాలా వీడియోస్ ఇప్పటికే ఉన్నాయి, ఇంకా వీడియోస్ మీకు వస్తాయన్నమాట. రైట్, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.